జై హనుమాన్ స్వాములు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓ అంజనా.
ఈ పరిస్థితి నాకు ఇక్కడ ఇక్కడ
నన్ను ఎందుకు కొట్టబడితే?
వీడియో ఇస్తాం.
తీ, అట్లనే వీడియో తీ, ఫోటో తీ. నువ్వు తీసుకో, మీ ఫోటో తీ.
బోండా బోండా. శ్రీయాన్ సాయి, శ్రీయాన్ సాయి.
ఏ, చిన్న సార్ ఏమయ్యా?
అయిపోయి అవుతాను.
అటు తలకాయలు కట్ అవుతాయి.
స్వాములు అందరూ ఓకేనా?
రైటా?
ఇక్కడ ఎవరెవరు ఉన్నారు?
ఇక్కడ బాలుస్వామి, ఆ, అనిల్ స్వామి, సటగుని స్వామి, గణేష్ ప్లంబరు. అవతల భాష మామిడి తోటల మన పిల్లలు మీ మాల
ఇగో ఇది మంచిది.
వీళ్ళు ఎంత ఎక్కడ ఉన్నారు వీళ్ళు?
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
దూరం మనం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామి
స్వామి ఇక్కడే ఉన్నాడా?
చేరుకున్నారు. తర్వాత ఒక ఫోటో అందరితో అయిపోయింది.
వాటర్ వచ్చినాయా? వాటర్ can కావాలా?
రా సార్, దగ్గర రండి.
దా, దా.
ఫోటో తీయి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందేహి చ పార్వతీ కాలే హరినామస్మరణ భోజన కాలే హరినామస్మరణ. జయ హనుమాన్, జై శ్రీరామ్.
ఈరోజు సుల్తానాబాద్ నుండి కొండగట్టుకు పాదయాత్రకు వెళ్ళిన హనుమాన్ మాలధారులకు నిన్న రాత్రికి వెళ్ళడం జరిగింది. మరి వారి కొరకు, మన సుల్తానాబాద్ స్వాముల కొరకు మేము ఈరోజు అన్నదానం చేద్దాం నిర్ణయించుకొని సుల్తానాబాద్ నుండి వాళ్ళకి భోజనం పార్సల్ తీసుకొని కొత్తపల్లి, ఆ, గంగాధర, పూడూరు ఈ ఈ ఊర్లలో గుళ్ళ దగ్గర సేద తీస్తున్న స్వాములకు మేము భోజనం సదుపాయం అందించి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే సుల్తానాబాద్ పట్టణమే కాదు, భారతదేశం అందరూ కూడా హిందూ ముస్లిం సోదరభావం చాటుతూ, హిందూ ముస్లిం భాయి భాయిలా కలిసిమెలిసి ఉంటూ ఏ విధంగానైతే రంజాన్ పండుగకు హిందూ సోదరులు ఇఫ్తార్ విందు ముస్లింలకు ఇస్తారో అదేవిధంగా ప్రతి ముస్లిం కూడా హిందువులకు సంబంధించి ఏ కార్యక్రమైనా కూడా ముందుండి ముస్లిం సోదరులు నడిపాల్సిందిగా కోరుకుంటూ ఇటు కార్యక్రమానికి చేసేందుకు అవకాశం ఇచ్చినటువంటి నాగరాజ స్వామికి, రమాకాంత్ స్వామికి, తదితర ప్రతి ఒక్క అంజన స్వాములకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
జై హనుమాన్, జై శ్రీరామ్,
మీరు మాట్లాడండి.
ఈరోజు సుల్తానాబాద్ నుండి నిన్న బయలుదేరి వచ్చిన అంజన్న స్వామి, కొండగట్టు అంజన్న స్వామి దర్శనానికి స్వాములు పాదయాత్ర ద్వారా బయలుదేరి వచ్చిన స్వాములకు సుల్తానాబాద్ మైనార్టీ సభ్యులు గౌరవనీయులు రఫీక్ గారు పూడూరు, గంగాధర అలాగే పొత్త కొత్తపల్లి వరకు పాదయాత్రకు వచ్చిన స్వాములకు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా రఫీక్ గారికి మా స్వాములందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ దేవుని ఆశీస్సులు వాళ్ళ కుటుంబానికి అందరికీ ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.